ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము, వాగ్దానము, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈ వాక్యము వాగ్దానంతో కూడినై ఉన్నది. ఈ ఎన్ని తరాలైనా మన జీవితంలో యథార్థవంతులుగా మనం ఉండాలని, యథార్థవంతులు ప్రార్థనలో దేవుని గొప్ప ఆనందము దొరుకుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం మొదటిగా ప్రాధాన్యత యథార్థంగా జీవించినప్పుడు ఇటుగాని అటుగాని పడిపోకుండా నిదానంగా క్రీస్తులో సాగిపోవాలి. మన పద్ధతుల్లో మోసం కానీ, వేషధారణ కానీ, దుష్టత్వం కానీ మనం ఎటువంటి పరిస్థితుల్లో వాటిని మనలో ఉంచుకోకూడదు. యథార్థత మన జీవితంలో సరైన మార్గంలో మనం నడిచి వెళ్ళడానికి సహాయం చేస్తుంది. మనం ఇటు అటు ఊగడం మొదలు పెట్టామా మన జీవితం కొట్టుకుపోతుంది. వంకర మార్గాలు లోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తే అసలు మనం ప్రార్థన చేయలేం. ఒకవేళ ప్రార్థన చేసినా అది ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళదు. మనం తిన్నని మార్గంలో ఉండి దేవుడు బయలుపరిచిన చిత్తాన్ని అనుసరిస్తే, అలా ఎక్కువగా మనం ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన మనకు సంతోషాన్ని ఇస్తుంది. తర్వాత దేవుని దగ్గర నుంచి కూడా మనకు జవాబు దయచేస్తుంది. అందుకే ఆయన అంటున్నాడు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. నువ్వు యథార్థం కలిగి నువ్వు ప్రార్థన చేయడం వల్ల దేవుడు ఆనందిస్తాడు. కాబట్టి మనం యథార్థవంతులుగా ఉంటూ ప్రార్థన చేస్తూ ప్రతి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, జీవము గల దేవా, మీకు స్తోత్రాలు. నీ ఘనమైన మహిమ గల నామానికి వందనాలు. ప్రభా, మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సజీవులుగా లెక్కించి మరొక శ్రేష్టమైనటువంటి దినాన్ని మా జీవితంలో మీరు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు. ఈ దినము లేఖన భాగాల ద్వారా మాతో మీరు మాట్లాడారు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అన్నారు. మా జీవితంలో ప్రభా మేము చేసే ప్రార్థన మీరు ఆనందించే విధంగా, మీకు అంగీకారంగా, మీరు మా ప్రార్థన బట్టి సంతోషించే విధంగా యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి. మా జీవితంలో బలహీనులు గలవారమై, మోసగాళ్ళగాను, అపవిత్రులుగాను ప్రభా బలహీనులుగా ఉండో మీ సన్నిధిలో ప్రార్థన చేసేవారు కాకుండా యథార్థవంతులుగా మీ పాద సన్నిధిలో ఉండి పవిత్రులుగాను పరిశుద్ధులుగాను దేవుని చిత్తమును చేస్తూ దేవుని ఉద్దేశానికి లోబడి యథార్థవంతులుగా నీతిమంతులుగా ప్రార్థన చేసే మాకు అనుభవాన్ని దయచేయండి. అట్టి పరిస్థితులు బట్టి మేము చేస్తున్న ప్రార్థన బట్టి మీకు ఆనందకరముగా మీరు సంతోషించే విధంగా మా ప్రార్థన ఉండుటకు మాకు సహాయము దయచేయము. అయా, ఈ దినపు మా అవసరతలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. పిల్లలు 10th class exams, Hindi exams లో ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. గొప్ప సహాయము వారికి దయచేయండి. భయంకరమైన ఎండల్లో మీరు తోడుగుండండి. పుట్టినరోజులు, వివాహ దినాలు, నేను ఈరోజు యొక్క పనిపాటలు, పరిస్థితులు, మా అవసరతలు, అక్కరతలు, ఈ దినమంతా కూడా మా ప్రతి అవసరతలో మీ సహాయం చేసి మేము ఎలా మాట్లాడాలో, ఎలా ముందుకు వెళ్ళాలో నాయన మా మార్గాలన్నీ సరళం చేసి మీ కృపలో నడిపించమని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు నామమున అడిగి వినయముగా వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.